Hi hello welcome back to our channel guys. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? చూసారా ఈ చేప ఎంత ఉందో? దీని పేరేంటో కామెంట్ చేయండి, నేనైతే చెప్పను. ఎంతమందికి తెలుసో చూద్దాం. ఇదైతే మాకైతే మేము ఉదయాన్నే పోయాం మార్నింగ్ బొమ్మలకని చెప్పి. బొమ్మలకని పోతే ఇది కూడా పని అయిపోయింది అనమాట మనకైతే. ఇది పడటం కూడా స్పూన్కి పడలేదు, ఫ్రాక్కే పడింది అనమాట. మనకైతే ఇప్పుడైతే మొత్తం నాలుగు బొమ్మలు పడ్డాయి, ఒకటైతే చనిపోయింది. ఇప్పుడు మీకు మొత్తం చూపిస్తా మేమేం పట్టాము, ఎన్ని పట్టాము ఏందనేది. ఇగోండి ఈ బొమ్మలు అయితే ఒక్కొక్కటి, ఒకటైతే పావు కిలో ఉంది, ఒక ఒక రెండైతే అరకిలో దాకా ఉన్నాయి అనమాట. ఇవి అయితే మొత్తానికైతే మేము పట్టిన చేపలు. ఈ ఆలకైతే చూడండి, అసలు దాని నోరు చూడండి. ఇప్పుడైతే మీకు చూపిస్తా దాని నోరు ఎంత పెద్దగా ఉంటుందో. అసలు పళ్ళు కూడా దానికి బో షార్ప్గా ఉన్నాయి. ఆ పళ్ళు కూడా చిన్న చిన్ని పళ్ళు. ఆ నోరు చూడండి ఎంత ఉందో. నా ఎస్టిమేషన్ ప్రకారం అయితే ఇదైతే టూ అండ్ హాఫ్ కేజీ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.